Welcome to M B K news. అందరికీ ముందుగా నమస్కారం.
నాటకీయ రీతిలో అబ్దుల్లాపూర్మెట్లోని ఇనాంగూడలో ఓ కారు నీటి ప్రదేశంలో పడటంతో అప్రమత్తమైన స్థానికులు ముగ్గురు పిల్లలను, వారి తండ్రిని రక్షించారు. నీటిలోకి కారు వెళ్లిన ఘటనను గమనించిన స్థానికులు రంగంలోకి దిగారు. మునిగిపోతున్న వాహనంలో చిక్కుకుపోయిన కుటుంబాన్ని స్థానికులు తాళ్లు, టైర్లనుపయోగించి సురక్షితంగా లాగారు. సత్వరమే స్థానికులు స్పందించడంతో కారు పూర్తిగా నీటి కిందకు వెళ్లేలోపు నలుగురు రక్షించబడ్డారు. తండ్రి ఉద్దేశ్యపూర్వకంగా కారును నీటిలోకి నడిపారా లేక ప్రమాదవశాత్తు జరిగిందా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
అలా నువ్వు వదలకు, నువ్వు వదలకు.
ఇక్కడ నువ్వు వెళ్ళిపో, పైకి వెళ్ళిపో.
ఒకరు ఎట్లమ్మా, ఒకరికి పట్టుకోండి.
గుంజరా, గుంజరా, గుంజరా.
ఓకే ఓకే ఓకే, మెల్ల మెల్ల.
ఏ మిల్ల, ఏ పిల్ల భయపడకు.
ఆ, ఆ ప-
ఏ మిల్ల, ఏ పడుకో.
ఇది ఇక్కడ ఎందుకు వచ్చేది నువ్వు? ఇది పోయేతోనా? నువ్వు అట్లా ఉండాలి, ఏం కాదు.
ఏ నువ్వు ఉండా నాన్న, ఏ నువ్వు కదలకు, నువ్వు కదలకరా నాన్న.
ఆ, ఆగు అన్న, ఇప్పుడు ట్యూబ్ ఆయనకి ఇచ్చేసే. రైట్, వచ్చేసేయ్. రైట్. ట్యూబ్ కూడా మంచిగా కాదు, ఇదేమో ఇక్కడ.
Twenty four by seven చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.